మగపిల్లల్నే మీరు చంపేయండి. ఎందుకనగా యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడో ఎక్కడ పుట్టాడో హేరోదు గారికి తెలియలేదు కాబట్టి మగపిల్లలందరినీ చంపేస్తే వారందరితో పాటు యేసు ప్రభు కూడా చచ్చిపోతాడు అని అనుకున్నాడు ఆ రాజు ఆ రోజున. కానీ మోషే తప్పించబడ్డాడు, రక్షించబడ్డాడు, అనేక ప్రజలను రక్షణలోకి నడిపించగలిగాడు. యేసు ప్రభువు కూడా రక్షించబడ్డాడు. అనేకులను రక్షించడానికి నేను గొర్రెలకు ద్వారమునై ఉన్నాను, నా ద్వారములో ప్రవేశించేవాడు జీవములోనికి ప్రవేశిస్తాడు. నేను గొర్రెలకు జీవమును అది సమృద్ధిగా నేను ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చానని యోహాను సువార్తలో వ్రాయబడినట్లుగా ప్రజలందరినీ రక్షించడానికి అనేకులు చనిపోయారు. యేసు ప్రభు బ్రతకాలని దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వచ్చాడు. ఆయన జన్మ చాలా విలువైనటువంటి జన్మ. ఎవరు అలా జన్మించలేదు. ఆయన కన్య మరియ గర్భాన జన్మించాడు, పరిశుద్ధునిగా జీవించాడు. ఈ సంగతులన్నీ కూడా మనకందరికీ తెలిసినవే కనుక జ్ఞాపకం పెట్టుకునండి. యేసు ప్రభు జనన విధమెట్లనగా అనే సంగతి మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వాక్యం నుంచి ఆ మాటలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ కనిపిస్తున్నటువంటి లేఖన భాగములలో చక్కటి సంగతి అక్కడ కనిపిస్తుంది చూడండి. యేసుక్రీస్తు జననము 1వ అధ్యాయం మత్తయి సువార్త 18. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలన్నీ మనకు తెలుసు. కన్య అయినటువంటి మరియా యోసేపునకు ఏం చేయబడిందట? ప్రదానం చేయబడింది. అంటే వారిద్దరికీ పెద్దల వివాహాన్ని నిశ్చయించారు. వివాహాన్ని నిశ్చయించిన తర్వాత ఒక సంవత్సరం వారు ఎదురు చూస్తారట. ఎన్ని సంవత్సరాలు? ఒక సంవత్సరం వారు ఎదురు చూస్తారట. ఈ ఒక సంవత్సర కాలంలో ఈ అమ్మాయి అన్ని పనులు కూడా నేర్చుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండాలట. చరిత్ర చెప్తుంది. ఈ యోసేపు కూడా ఆ అమ్మాయిని పోషించడానికి కావలసిన సామర్థ్యాన్ని యోసేపు గారు సంపాదించాలట. ఒక సంవత్సర కాలం వారు ఎదురు చూస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన వాళ్ళైతే ఎంగేజ్మెంట్ జరిగిందనుకోండి, వెంటనే పెళ్లి చేసేయాలి. ఎంగేజ్మెంట్ అయ్యిందనుకోండి, పిల్లల మాట వింటారా? వింటారా? నువ్వు అలా వచ్చే, నేను ఎలా వచ్చేస్తాను, అలా సినిమాకి వెళ్ళిపోదాం, ఆ పార్క్కి వెళ్ళిపోదాం, ఈ పార్క్కి వెళ్ళిపోదాం అని అనుకుంటారు. రకరకాల ప్లాన్స్ వేసేస్తారు. ఒకవేళ వారికి వీలు లేకపోయినా మీడియేటర్స్ ఉంటారు కొంతమంది, వారే స్నేహితులు. వారేం చేస్తారో, నిన్న కారు తీసుకొస్తారా రా, నిన్న బండి తీసుకొస్తా రారా అని చెప్పి వారిద్దరిని ఎలాగైనా సరే కలపడానికే ప్రయత్నం చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ యోసేపు మరియలు అలా లేరు. ఎలా లేరట?
వివాహానికి ముందు మాట్లాడుకోవడానికి ఇష్టపడలా, వివాహానికి ముందు ఒకరినొకరు చూసుకోవడానికి ఇష్టపడలా, వివాహానికి ముందు ఒకరిని ఒకరు తాకడానికి ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? వారిద్దరికి రెండు బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి క్రైస్తవులు. జాగ్రత్తగా వినండి. వివాహం అయిన వారైనా సరే, వివాహం కాని వారైనా సరే జాగ్రత్తగా వీరిద్దరి గురించి ఆలోచన చేద్దాం. యోసేపుకు ఒక క్వాలిఫికేషన్ ఉందట. ఈ క్వాలిటీని ఎవరు చెప్తున్నారో? వారి తండ్రా, తల్లా, అన్నయ్యలా, తమ్ముళ్ళ, చెల్లెళ్ళ, స్నేహితులా? ఎవరో చెప్పట్లా. ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారండి? చూడండి, అక్కడ రాయబడింది కదా 19వ వచనంలో, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపుకున్న ఒక క్వాలిటీ ఏమిటయ్యా అనంటే ఆయన నీతిమంతుడు. మన నీతిమంతుడు ఎవరు? రక్షకుడు అయినటువంటి యేసుప్రభు ఎవరట? అదే ప్రవచన గ్రంథంలో ఒక మాట రాయబడింది, నీకు నీతి సూర్యుడు ఉదయించిన తన రెక్కలు నీకు ఆరోగ్యం కలుగు చేయునన్నాడు మీకా గ్రంథంలో. నీకు నీతి సూర్యుడు ఉదయించును అంటే నీతి కలిగిన దేవుడిని మనము అనుసరిస్తున్నాం కాబట్టి మనము కూడా నీతిమంతులుగా ఉండాలనే, మనలను నీతిమంతులుగా చేయాలనే యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. అదే నీతిమంతుడని ఎవరిని పిలుస్తున్నాడు దేవుని దూత? యోసేపుని పిలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. యోసేపు నీతిమంతుడై యుండి ఆమెను అవమానపరచునల్లక. ఆయన నీతిమంతుడు. యోసేపుని ఏమని పిలుస్తున్నారండి? యోసేపు నీతిమంతుడు. ఈ మాటలు వింటున్న సహోదరులు, నీ వీధిలో, నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ గ్రామంలో, నీ కాలేజీలో, నీ స్కూల్లో నిన్నేమని పిలుస్తున్నారు? నీతిమంతుడని పిలుస్తున్నారా? మంచివాడని పిలుస్తున్నారా? ఏమండి, వీడు చక్కగా తల్లిదండ్రుల మాట వింటాడండి అని చెప్పగలుగుతున్నారా లేదా? వీడెప్పుడు గోడ మీద కూర్చునే ఉంటాడు, వీడెప్పుడు అమ్మాయిలకి కౌంటర్లు వేస్తానే ఉంటాడని చెప్తున్నారా? ఆలోచన చేయాలి. యోసేపు ఎలా ఉన్నాడట? నీతిమంతుడిగా ఉన్నాడు. అబ్బాయిలు ఎలా ఉన్నారు ఈ రోజులలో? యేసు ప్రభుని పక్కన ఇట్టేస్తున్నారు క్రైస్తవులే. లోక సంబంధమైనటువంటి హీరోలను అనుసరిస్తున్నారు యేసయ్యను పక్కన పెట్టేసి. ఏం చేస్తున్నారండి కుర్రోళ్ళు? ఏం చేస్తున్నారు? ఆలోచన చేయండి. యేసు ప్రభువే మనకు రోల్ మోడల్. యేసయ్యనే మనం అనుసరించాలి కానీ లోకాన్ని మనం అనుసరించొద్దు. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనా అనుసరించొద్దని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరిని అనుసరించాలి? యేసయ్యను అనుసరించాలి. ఆ యేసయ్యనే అనుసరించారు ఎవరో? నీతిమంతుడైన యోసేపు.
కానీ అబ్బాయిలు క్రైస్తవులు చాలా విచారకరం ఏంటంటే యేసు ప్రభువును పక్కన పెట్టేస్తున్నారు, తల్లిదండ్రులను పక్కన పెట్టేస్తున్నారు, దైవజనుడిని పక్కన పెట్టేస్తున్నారు. ఇష్టానుసారమైన జీవన విధానాన్ని జీవిస్తూ వారు ఏం చేస్తున్నారు? వారికి వారే శాపగ్రస్తమైన జీవితాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఏలీ కుమారులు కూడా ఇదే చేశారు. దేవుడే మాట్లాడుతున్నాడు, తమ్మును తామే శాపగ్రస్తులుగా వారు చేసుకున్నారు. నైవేద్యము చేతనైనను బలి చేతనైనను వారు చేసిన శాపానికి ప్రాయశ్చిత్తం అనేది జరగదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చెప్తున్నాడు మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఆ మాటలన్నీ మనకు కనిపిస్తాయి. దేవుని పిల్లలారా, సమయం లేదు కాబట్టి నేను ముందుకు వెళుతా ఉన్నాను. తమ్ముకు తామే వారు శాపగ్రస్త జీవితాన్ని కొని తెచ్చుకుంటున్నారు. వారు నైవేద్యం చేసినా బలిని అర్పించినా వారి పాపం పోదో అని దేవుడే చెప్తున్నాడు. నేటి దినాలలో చాలామంది యవనస్తులు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు. జ్ఞాపకం పెట్టుకునండి, జాగ్రత్తగా వినండి. యోసేపు ఎలా ఉన్నాడు? అలా కాకుండా నీతిమంతుడిగా ఉన్నాడు. నీతిమంతుడైన యోసేపు వలె పురుషులందరూ కూడా ఉండాలని దేవుని సేవకునిగా నేను తెలియచేస్తా ఉన్నాను. రెండవది మరియమ్మ గారు. ఇందాక హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని చెప్తున్నారు కదా, ఈ క్రిస్మస్ మేరీ క్రిస్మసా, యోసేపు క్రిస్మసా? ఏం క్రిస్మస్ అండి? మేరీ క్రిస్మస్ యోసేపు క్రిస్మస్ కాదు, మెర్రీ క్రిస్మస్ అట. MAR వస్తే మేరీ, RR వచ్చింది కదా, అది మెర్రీ అయిపోయింది. అంటే సంతోషం, జాయ్, ఆనందం, ఆనందంతో చేసేటటువంటి క్రిస్మస్ ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆవిడ పేరేంటండి? మరియా. ఎవరావిడ? మరియా. ఆవిడకు కూడా కొన్ని క్వాలిటీస్ని చూపించాడు దేవుని దూత. ఏమని? దయాప్రాప్తురేలా అందట. మొదటి మాట ఏమన్నదండి? దయాప్రాప్తురేలా. తర్వాత మాట ఏంటట? దేవుని వలన నీవు దయ పొందిన దానివి, రెండవ మాట. తర్వాత మాట, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు. మూడు మాటలు ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. చాలా ఉన్నాయి మరియ గారి గురించి, యోసేపు గారి గురించి మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి ముందుకు వెళుతా ఉన్నాను. యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచడానికి ఇష్టపడలేదు. చాలామంది భర్తలు భార్యలు ఏం చేస్తారంటే అవమానిస్తారు, నిందిస్తారు, వేధిస్తారు, కొడతారు, తిడతారు, చచ్చిపోవడానికి కారకమైపోతారు చాలామంది భర్తలు భార్యల విషయంలో. జ్ఞాపకం పెట్టుకోండి. మరియా స్త్రీలందరిలో ఆశీర్వదించబడిన వ్యక్తి. ఆవిడ దయాప్రాప్తురాలు, దేవుని యొక్క దయను పొందినటువంటి స్త్రీగా మరియ గురించి దేవుడే తెలియజేస్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. మన భక్తి గురించి మన వీధిలోనూ మన ఇంటిలోనూ మన కుటుంబంలో ఎవరు చెప్పినా మంచిగా చెప్పకపోయినా కానీ దేవుడు చూస్తాడట. కారణం ఏంటంటే యెహోవా కన్నులు ప్రతి స్థలములో ఉంటాయట. అవి మంచివారిని చూస్తాయి, చెడ్డవారిని కూడా చూస్తాయి. ఇప్పుడు మరియను కూడా దేవుని కన్నులు చూస్తున్నాయి. చాలామంది కన్యా స్త్రీలు ఎదురు చూస్తున్నారు, నా గర్భాన్ని రక్షకుడు ఉదయించాలని, నా గర్భాన్ని ఉదయించాలని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎవరి గర్భాన్ని దేవుడు కోరుకోలేదు. కానీ ఎవరి గర్భాన్ని దేవుడు కోరుకున్నాడంటే మరియ గర్భాన్ని దేవుడు కోరుకున్నాడు. ఆమెకు ఆల్రెడీ ప్రదానం చేయబడింది. కానీ ఆమె దేవుని యొక్క దయను సంపాదించేంత భక్తిని ఆమె కలిగి ఉన్నది కాబట్టి ఆమె గర్భాన్ని దేవుడు ఉపయోగించుకున్నాడు. పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తుని లోకంలోనికి తీసుకుని రావడానికి ఒక శ్రేష్టమైనటువంటి పాత్రగా మరి ఆ క్రైస్తవ జీవితంలో ఉపయోగించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించండి, యోసేపు నీతిమంతుడై ఉన్నాడు. మరియ కూడా దేవుని దయను సంపాదించినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉంది. అలాంటి జీవితాలను ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ కూడా కలిగి ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను. యేసు ప్రభు వచ్చాడు మనల్ని రక్షించడానికి. మరలా యేసు ప్రభు రాబోతా ఉన్నాడు. ఇంకా ఇదే చేయడం కాదు, కానీ యేసయ్య వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొనగలగడానికి సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. మరి యొక్క కొద్ది సమయంలో ఏమొస్తుంది మనకు? నూతన సంవత్సరం వచ్చేస్తుంది. ఏమొస్తుందండి? నూతన సంవత్సరం వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో పాతవన్నీ గతించిపోతాయి, సమస్తమును కూడా నూతనమైపోతాయి. పాత బట్టలు వేసుకోవడానికి ఇష్టపడం, పాత తిండిని తినడానికి ఇష్టపడం, పాత వస్తువులను, పాత వాహనాలు వాడడానికి ఇష్టపడం. అన్నీ మనకేం కావాలట? నూతనమైనవే కావాలి. పాతవన్నిటిని ఏం చేస్తాం? పక్కన పెట్టేస్తాం. కొన్నింటిని మనం పక్కన పెట్టలేం అనుకోండి, వీటిని మనం పక్కన పెట్టలేం, అవన్నీ మనకు తెలుసు. దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను, ఈ నూతనమైన సంవత్సరంలో నూతనమైన వస్త్రాలను ధరించడానికి ఎంతైతే మనం ఇష్టపడతామో, రక్షణ అనే వస్త్రాన్ని కూడా ధరించుకోవడానికి ఇష్టపడాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నూతనమైన వస్త్రం మనం కొనుక్కున్నప్పుడు అది చివికిపోతుంది, చిరిగిపోతుంది, పాతదైపోతుంది, మాసిపోతుంది, తీసి పక్కన పడేస్తాం, మరలా ఇంకొకటి తెచ్చుకుని వేసుకుంటాం. కానీ దేవుడిచ్చే రక్షణ వస్త్రం అనేది ఏదైతే ఉందో అది మహిమ కలిగిన వస్త్రంగా ఉంటుంది. అదే మనలను పరలోకానికి చేరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో రక్షణ లేకపోతే రక్షించబడాలి. ఈ నూతనమైన సంవత్సరంలో బాప్తిసం లేకపోతే బాప్తిసం పొందాలి. ఈ నూతనమైన సంవత్సరంలో మనలో ఉన్న పగ, అసూయ, కోపం, ద్వేషం, విద్వేషం వీటన్నిటిని కూడా విడిచిపెట్టేసి సమాధాన హృదయంతో నూతన సంవత్సరాన్ని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఎదుర్కొందాం. అలాంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. తల వంచుకుని కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు. నీవు ఈ లోకంలోకి రాకముందు మా దేశంలో సత్యం లేదు, మా దేశంలో కనికరం లేదు, ఈ ప్రపంచంలో అబద్ధము, అబద్ధ సాక్ష్యము, అన్యాయము, మోసము, వ్యభిచారము ఇవే ఉంది నాయన. అలాంటి పరిస్థితులను మార్చడానికి రక్షకునిగా, పరిశుద్ధునిగా ఈ లోకంలోకి నీవు వచ్చావు నాయన. కుటుంబాల పరిస్థితి బాగాలేదు. కుటుంబంలో తండ్రి కుమారునికి విరోధంగా జీవిస్తున్నాడు, తల్లి కూతురికి విరోధంగా జీవిస్తుంది, అత్త కోడల మధ్య విరోధం ఉంది, సమాధానం లేనటువంటి పరిస్థితులలో కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలను, అలాంటి పరిస్థితులను మార్చి యోసేపు వలె, మరియ వలె అనేకులను తయారు చేయడానికి, రక్షించడానికి పరలోకమును విడిచి ఈ లోకములోకి నీవు వచ్చిన సత్యాన్ని, సువార్తను ప్రకటించడానికి, అనేకులు వినడానికి నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రం. వినిన బిడ్డలందరినీ మీరు దీవించమని, సంఘాన్ని మీరు ఆశీర్వదించమని యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొందుకుని నా మా పరమ తండ్రి, ఆమేన్. Thank you. ఉండాలి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.